प्रभु से मिलन मनाने के, प्रभु से प्यार पाने के, प्रभु से प्यार पाने के।
ఓం శాంతి. అవ్యక్త చింతనలో భాగంగా ఈరోజు మనం 31/3/2024 ఆదివారం రోజు జరిగిన అవ్యక్త మురళి యొక్క చింతన చేస్తున్నాం. ఈ మురళి యొక్క డేటు 18 జనవరి 1999, అనగా స్మృతి దినోత్సవం రోజు అవ్యక్త బాప్దాదా ఉచ్చరించినటువంటి అవ్యక్త మురళి. ఈ మురళి యొక్క హెడ్డింగు వర్తమాన సమయ ప్రమాణంగా వైరాగ్య వృత్తిని ఎమర్జ చేసుకుని సాధన యొక్క వాయుమండలాన్ని తయారు చేయండి. అవ్యక్త చింతన ఎపిసోడ్ 30. ఈ ఎపిసోడ్ని ప్రారంభించే ముందు గత ఎపిసోడ్స్లో మనం చింతన చేసిన అవ్యక్త మురళి మహావాక్యాల్ని ఒకసారి గుర్తు చేసుకుందాం. అందులో ముఖ్యమైనది, అందులో భాగంగా బాప్దాదా చెప్పారు, బ్రహ్మకు విశేషమైన పాత్ర ఉంది. అదేంటి? బ్రహ్మ బాబా మనందరికీ కూడా శక్తి, ధైర్యం, ఉమంగ, ఉత్సాహాలనిచ్చే పాలన చేస్తున్నారు. బ్రహ్మ బాబా తల్లి రూపంలో వతనంలో కూర్చుని పిల్లలందరి యొక్క బాబోగులను చూస్తారు. గుప్త రూపంలో వెన్నుముకగా అయ్యి సాకార రూపంలో విశ్వవేదికపై పిల్లల్ని ప్రత్యక్షం చేసే కార్యం చేస్తున్నారు. అంతేకాదు, బాబా చెప్పారు, బాప్దాదా నుండి స్నేహం అనే ఈ రోజున అవ్యక్త స్మృతి దినోత్సవం రోజున వరదానాల భండారాన్ని మీ సొంతం చేసుకోవాలంటే దానికి సహజ సాధనం హృదయపూర్వకమైన స్నేహము. బాబాతో హృదయపూర్వకమైన స్నేహాన్ని ఉంచుకోండి అని బాబా చెప్పారు. సమానంగా అవ్వడం అంటే ఇదే. మిమ్మల్ని ఎవరు చూసినా, ఎవరు కలుసుకున్నా, మీతో ఎవరైనా సంబంధ వ్యవహారాలు చేస్తున్నా సరే వారికి బాబా లక్షణాలు అనగా శివబాబా యొక్క గుణాలు, బ్రహ్మబాబా యొక్క సాకార గుణాలు కనిపించాలి. నిరాకార స్థితి మరియు అవ్యక్త ఫరిస్త స్థితి కనిపించాలి. మీ ముఖము నడవడిక ద్వారా బాప్దాదా యొక్క మూర్తి కనిపించాలి అని బాప్దాదా చెప్పారు. అంతేకాదు, ఇప్పుడు వినడం కంటే ఎక్కువగా చూడాలని కోరుకుంటున్నారు అని బాప్దాదా చెప్పారు.
ఇప్పుడు ఎపిసోడ్ 30 మనసా సేవ చేయుటకు ఆధారం గురించి బాప్దాదా వినిపించిన మధుర మహావాక్యాల యొక్క చింతన చేద్దాము. మనం ఎప్పుడైనా సేవ గురించి ఆలోచించేటప్పుడు అన్ని రకాల సేవ చేస్తూ ఉంటాం, కానీ మనసా సేవకు చాలా మహాత్మ్యం ఉంది అని గ్రహిస్తాం. మనకి ఏ సేవా ఛాన్సు లభించినా లభించకపోయినా అందరూ చేయగలిగే సేవ ఎక్కడ కూర్చుని అయినా ఎటువంటి పరిస్థితుల్లోనైనా చేయగలిగే సేవ మనసా సేవ అని బాప్దాదా ఎల్లప్పుడూ చెప్తూనే ఉంటారు. మరి మనసా సేవ చేయటం కోసం మనలో ఉండవలసిన లక్షణాలేంటి, మనసా సేవ కోసం కావలసిన అర్హతలు ఏంటి అనేవి బాప్దాదా ఈ మురళిలో చాలా స్పష్టంగా వివరించారు. బాబా చెప్పినట్లుగా మనం మనసా సేవ చేయాలి అంటే ముందుగా మనం బేహద్దు వైరాగ్య వృత్తిని ఎమర్జ్ చేసుకోవాలి. ఈనాటి ప్రపంచం అనుసారంగా మనందరం కూడా ఎక్కువగా సాధనాలన్నీ ఉపయోగిస్తున్నాం. బాబా కూడా సాధనాన్ని ఉపయోగించవద్దు అని చెప్పటలేదు. ప్రస్తుత సమయంలో ఆత్మలందరూ సాధనాల ద్వారానే వినాలనుకుంటున్నారు కాబట్టి సాధనాలను ఉపయోగించుకోండి, కానీ సాధన మర్జ్ అయిపోకూడదు, మాయమైపోకూడదు అని బాప్దాదా చెప్తూ ఉన్నారు. బాప్దాదా ఒకే విషయంపై మరలా మరలా అటెన్షన్ ఇస్తున్నారు. ప్రస్తుతం వాయుమండలం అనుసారంగా మీ మనసులో, హృదయంలో బేహద్దు వైరాగ్య వృత్తిని ఎమర్జ్ చేసుకోండి. 2-3 సంవత్సరాల క్రితం కోవిడ్ వచ్చినప్పుడు, ఇప్పుడైతే ప్రపంచమంతా కోవిడ్తో పూర్తిగా నిండిపోయి ఉందో ఆ సమయంలో న్యూయార్క్ మోహిని బెహన్ ద్వారా అవ్యక్త బాప్దాదా సందేశం ఇచ్చారు. ఆ సందేశంలో ఇలా వివరించబడింది, పిల్లలైతే అప్పుడప్పుడు బేహద్దు వైరాగ్య స్థితిలోకి వస్తున్నారు, మరలా పరదా లోపలికి వెళ్ళిపోతున్నారు. బ్రాహ్మణాత్మలైన మీరు కల్పవృక్షానికి వేర్ల వంటి వారు. మీ యొక్క అల విశ్వంలో వ్యాపిస్తుంది. మీరు చేసే ప్రతి సంకల్పం కూడా వృక్షం ద్వారా కొమ్మలకి, రెమ్మలకి, పువ్వులకి అన్నిటికీ చేరుతుంది. కాబట్టి మీరు ఎంతెంతగా అనంతమైన వైరాగ్య స్థితిలోకి వస్తారో అప్పుడు ప్రపంచం కూడా వైరాగ్య స్థితిలోకి వచ్చి సమాప్తమవుతుంది. అప్పుడు మరలా కొత్త ప్రపంచం అనేది ఈ సృష్టిపై వస్తుంది అని తెలియచేశారు. బాబా పిల్లలైన మనందరం కూడా బేహద్దు వైరాగ్య స్థితిలోకి వెళ్ళడానికి సంసిద్ధం కావాలి. భలే మన చుట్టూ పక్కల మనతో ఎన్నో సాధనాలు ఉండవచ్చు. బాబా సేవ చేశాము అంటే దానికి ప్రత్యక్ష ఫలంగా సూక్ష్మ రూపంలో సంతోషం, సంతృప్తి అనేవి తప్పకుండా వస్తాయి. కానీ వాటితో పాటు స్థూలంగా కూడా సౌకర్యాలు, పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి. ఎందుకంటే బాబా జ్ఞానం అటువంటిది. ఎప్పుడైతే మనం ఈ సేవ చేస్తూ ఉంటామో అప్పుడు ఆటోమేటిక్గా సౌకర్యాలు, సాధనాలు వస్తాయి. అందుకే బాబా చెప్పారు, పిల్లలు ప్రతి ఒక్కరికి కుటుంబంలో ఉన్న వాళ్ళైనా, సేవా కేంద్రాలలో ఉన్నవారైనా, మరెక్కడ ఉన్నా సరే ప్రతి ఒక్కరికి స్థూల సాధనాలు అనేవి ఉన్నాయి. తినడానికి, తాగడానికి, ఉండడానికి సాధనాలు లేని పిల్లలు ఏ ఒక్కరూ లేరు. ఒకవేళ ఉన్నా అది వారి యొక్క సోమర్తనం, నిర్లక్ష్య కారణంగానే తప్ప బాప్దాదా అయితే ప్రతి ఒక్కరికి భరపూరుగా అన్నీ ఇచ్చేశారు. అవసరమైన సాధనాలన్నీ మన దగ్గర ఉన్నాయి. ఉన్నాయంటారా లేదంటారా? ప్రతి ఒక్కరికి సాధనాలు అనేవి ఉన్నాయి. సాధనాల విషయంలోకి వస్తే స్థూలమైన సాధనాలు, సూక్ష్మమైన సాధనాలు కూడా ఉన్నాయి. బాబా ఈ మురళిలో మనకి స్పష్టం చేసింది ఏంటి అంటే, మనం డ్రామా అనుసారంగా, వర్తమాన సమయం అనుసారంగా మనం సాధనాలలో ఉన్నప్పటికీ కూడా సాధనాన్ని పెంచుకునే పురుషార్థం తప్పకుండా చేయాలి. మనందరికీ జ్ఞానం తెలుసు, ఏది మన తోడుగా రాదు, మనం చేసే సాధన మాత్రమే, మనం తయారు చేసుకున్న సంస్కారం మాత్రమే వస్తుందని మనకి జ్ఞానం తెలుసు. కానీ ఆ జ్ఞానాన్ని మన సంస్కారంగా తయారు చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉందని మనందరం గ్రహించాలి. బ్రహ్మబాబా మమ్మ బాబా చెప్పిన జ్ఞానాన్ని నరనరాల్లో జీర్ణించుకుని సంస్కారంగా తయారు చేసుకున్నారు. దాన్నే ఇంగ్లీష్లో ఏం చెప్తారంటే నాలెడ్జ్ని విజడంగా తయారు చేసుకోవాలి. కాబట్టి తండ్రి సమానంగా అవ్వాలి అంటే బాబా ఒకే ఒక విషయాన్ని చాలా అండర్లైన్ చేసి చెప్పారు. సాధనాల ప్రయోగం చాలా చేసేస్తున్నారు. సరే, ఏది చేశారో అది చాలా బాగా చేస్తున్నారు, బాబా ఏమీ వద్దనట్లేదు. కానీ ఇప్పుడు సాధనను కూడా పెంచండి, అంటే బేహద్దు వైరాగ్య వృత్తిని తెచ్చుకోండి. బాప్దాదా చెప్పేది ఎప్పుడు కూడా మనకి కష్టం ఉండదు.
ఎందుకంటే ఉదాహరణగా పెట్టే బాబా మనందరికీ మహావాక్యాలను వినిపిస్తారు. ఉదాహరణ అనగానే మనకి గుర్తుకొచ్చేది మన పితాశ్రీ బ్రహ్మబాబా. బ్రహ్మబాబా గురించి బాప్దాదా చెప్పారు, అంతిమ క్షణం వరకు కూడా పిల్లలకు చాలా సాధనాల్ని ఇచ్చారు, కానీ తనకి తాను సాధనాల ప్రయోగం నుండి దూరంగానే ఉన్నారు. ఈ విషయంలో మొన్న మధ్యన మధుబన్ పాండవ భవన్లో రాత్రి క్లాస్లో డాక్టర్ సచిన్ భాయ్ జీ ఏం చెప్పారంటే, బ్రహ్మబాబా సాకార మురళీలు వినిపిస్తున్న సమయంలో ఒక దాది వచ్చి, బాబా ఇది ఆడియో రికార్డర్, బాబా ఏదైతే మురళి మీ ద్వారా వినిపిస్తున్నారో ఇది యాజ్ it ఈజ్గా రికార్డు చేస్తుంది, దీని ద్వారా అనేకులు మురళి వినవచ్చు బాబా అని చెప్తారు. కానీ ఆ టైంలో బ్రహ్మబాబా ఇలాంటివి ఏమీ వద్దు, ఈ సాధనాలలోకి వెళ్ళి సాధనని మర్చిపోకూడదని చెప్తారు. కానీ దాది బాగా గమనం పెట్టుకుని బ్రహ్మబాబాతో శ్రద్ధగా వివరించడం జరిగిందన్నమాట. అప్పుడు అంటే ప్లే చేసి చూశారన్నమాట, బాప్దాదా చెప్పిన మురళిని ప్లే చేసి చూపిస్తే అప్పుడు బ్రహ్మబాబా అన్నారు, అవును ఇది ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఎందుకంటే బాబా చెప్పిన మహావాక్యాల్ని యాజ్ it ఈజ్గా మళ్ళీ వినిపిస్తుంది, అంటే తన సొంత సంకల్పాలు ఏమీ కలపకుండా పూర్తిగా అది వినిపిస్తుంది, ఇది యాక్యురేటు, ఈ సాధనాన్ని ఉపయోగించుకోవచ్చు అని బాబా తెలియచేశారన్నమాట. అందుకని బ్రహ్మబాబా ఎప్పుడు కూడా సాధనాల నుండి పిల్లలకి బిల్డింగ్లు, అవసరమైన సౌకర్యాలన్నీ కల్పిస్తూ తనని తాను వైరాగ్య వృత్తిలో, అనంతమైన వైరాగ్య వృత్తిలో ఉంచుకునేవారు. అందుకనే బాబా అన్నారు, అన్నీ ఉంటున్నా దూరంగా ఉండడం, దీన్నే వైరాగ్యం అని అంటారు. అసలు సాధనే చేయకుండా, సాధన చేస్తే సాధనలు వస్తాయి గ్యారంటీగా. బాబా సేవ చేశాము అంటే ఒక ఉపన్యాసం చెప్పినా, బాబా జ్ఞానం ఇచ్చి కోర్స్ ఇచ్చి బాబా పిల్లలుగా చేసిన వాళ్ళు కోర్స్ ఇచ్చిన వాళ్ళకి ఎంత గౌరవం ఇస్తారు, బాబాకు సేవ చేస్తూ ఉంటారు. అలాగే బాబా సేవకు నిమిత్తైన మహానాత్మలకి కూడా ఎంతో సేవ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సాధనాల నుండి ఎల్లప్పుడూ కూడా దూరంగా ఉండడం, దీన్నే వైరాగ్య స్థితి అని అంటారు. అంతేగాని ఏమీ లేనప్పుడు మాకు వైరాగ్యం ఉంది, మేము వైరాగ్యులం అని అంటే అది వైరాగ్యం కాదు అని బాబా చెప్పారు. కాబట్టి మనం అనంతమైన బేహద్దు వైరాగ్య స్థితిని ఎమర్జ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రస్తుత వాతావరణం అలాగే ఉంది. బాబా ఏం చెప్పారంటే, సాధనాల యొక్క విషయం వస్తే స్థాపన యొక్క ఆదిలో ఎప్పుడైతే 14 సంవత్సరాలు తపస్సు చేశారో ఆ టైంలో బేహద్దు వైరాగ్య వృత్తి యొక్క వాయుమండలం ఉండేది.
అప్పుడంతా బట్టీయే కదా, 14 సంవత్సరాలంతా కూడా బట్టీయే. ఒక రోజంతా అంటే ఎప్పుడు మనం బట్టి అంటే ఒక టోలీ కావచ్చు, లేదా విశేషమైన బ్రహ్మభోజనం కావచ్చు, ఇలా ఉంటుంది. కానీ ఆ ఆదిలో స్థాపన చేసే సమయంలో, స్థాపనా కార్యము చేసే సమయంలో ఆ సాధారణంగా ఉండేవి, స్థూలంగా సాధారణంగా ఉండేవి, సూక్ష్మంగా ఆత్మ ఉన్నతికి విశేషమైన బట్టీలు అంటే ఎక్కువగా శబ్దానికి దూరంగా అతీతంగా శాంతి స్థితిలో కూర్చుని ఉండేవారు అన్నమాట. మాట్లాడేవారు కాదు, ఒకరి ముఖం ఒకరు చూసుకునేవారు కాదు. అలాగే తేలికపాటి ఆహారం, తేలికగా జీర్ణమయ్యే ఆహారం, అందరికీ అదే ఆహారం, ఇది పడుతుంది ఇది పడదు అని కాకుండా ప్రతి ఒక్కరికి అదే మజ్జిగ, ప్రతి ఒక్కరికి అదే అంబలి, ప్రతి ఒక్కరికి అదే రొట్టె ముక్క. వాళ్ళు ఇదేంటి ఇది ఈ ఆహారం ఇస్తున్నారు, లేకపోతే నాకు చైర్ లేదు, లేకపోతే నాకు ఏ అవకాశం లేదని చూసుకునేవాళ్ళు కాదు. ఆ బట్టీలో కూర్చునేవాళ్ళు ఒకటే లగన్, బాబాని పరంధామంలో బిందు రూపుడి రూపంలో ఉన్న బాబాని బిందు రూపంగా అయ్యి స్మృతి చెయ్యటం. ఆనాటి సమయంలో స్వతహాగానే అనంతమైన వైరాగ్య వృత్తి ఉండేది కాబట్టే ఆ మహారథులందరూ, యజ్ఞ ఆది రత్నాలందరూ కూడా అనంతమైన వైరాగ్య స్థితిలో ఉండేవారు. ఇప్పుడు కూడా ఉంటున్నారు దాదీలందరూ కూడా. వాళ్ళకి ఎన్ని సౌకర్యాలు ఏసీ లేకపోతే ఏరోప్లేన్ మీద వెళ్ళడం కావచ్చు, ఏవైనా కూడా వాళ్ళకి సాధనాలు ఎన్ని ఉన్నా కూడా, చుట్టుపక్కల ఎన్ని సాధనాలు చేసినా కూడా అవి వాళ్ళకి టచ్ అవ్వవు. వాళ్ళ ఆత్మ ఎప్పుడూ కూడా ఉన్నతమైన సాధన యొక్క పురుషార్థంలోనే నిమగ్నమై ఉండేది. మనము కూడా అదే విధంగా ఈనాటి రోజుల్లో సాంకేతిక అభివృద్ధి చెందిన ఈనాటి రోజుల్లో సాధనాల గురించి మనం విస్తారంగా చర్చించుకోవాల్సిన అవసరం లేదు. ఏ విషయంలో కూడా ఎవరికీ లోటు లేదు. ఫోన్లు ఉన్నాయి, కంప్యూటర్లు ఉంటున్నాయి, ల్యాప్టాప్లు ఉంటున్నాయి, బిల్డింగ్స్ ఉంటున్నాయి. స్థూలంగా చాలా సాధనాలు, బాబా స్మృతిని కలిగించే సాధనాలు అన్నీ వస్తున్నాయి, రకరకాలుగా పెరిగిపోతున్నాయి. వాటి గురించి మనం ఎక్కువగా చింతన చేయనవసరం లేదు. కానీ సూక్ష్మంగా మన సాధన ఎలా ఉంది, సాధనాలలో పడిపోయి సాధనని మర్చిపోతున్నామా అని మనకి మనం ప్రశ్న వేసుకోవాలి. బాబా అదే చెప్పారు, ఈ సమయంలో ఈ విధి చాలా అవసరం. ఎందుకంటే మీరున్నది ఎందుకు? విశ్వాత్మల కళ్యాణం కోసం. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచంలో నలువైపులా కోరికలు పెరిగిపోతున్నాయి. కోరికలకు వశమైన ఆత్మలో అవి తీరక ఆందోళనలో ఉంటారు. ఎంత పదమాపదులైన పతులైనా సరే, కోట్లాధిపతులైన మిలీనియర్స్ అయినా సరే కోరికల కారణంగా ఆందోళనలో ఉంటున్నారు.
కాబట్టి బాబా చెప్పారు, మీ బేహద్దు వైరాగ్య వృత్తి యొక్క వాయుమండం లేకుండా ఆ ఆత్మలు సుఖంగా శాంతిగా అవ్వలేరు. ఇది లింకు. కల్పవృక్షంలో గురించి బాబా చెప్తున్నారు. మనలోకి ఏదైతే వస్తుందో జ్ఞానము, శక్తి, అది మన ద్వారా వేరే వాళ్ళకి, వేరే ఆత్మలకి తప్పకుండా చేరుకుంటుంది. మనమే ఒక అడుగు ముందుకు వేయకపోతే మన వెనకాల ఉన్న వాళ్ళు ఎలా ముందుకు వెళ్తారు? వాళ్ళు అలాగే నిలబడిపోతారు. కాబట్టి బాబా అంటున్నారు, మనలో పిల్లలైన మనలో వైరాగ్య వృత్తి వస్తే ఆ ఆత్మలు సుఖంగా శాంతిగా అవుతారు, ఆందోళన నుండి విముక్తులవుతారు. ఎందుకంటే బాబా చెప్పారు, మనందరం కూడా వృక్షానికి వేర్ల వంటి వాళ్ళం, మూలంలో ఉన్నాం మనందరం. కల్పవృక్షంలో సంగమయుగి బ్రాహ్మణుల యొక్క చిత్రం ఎక్కడ చూపిస్తారు? చెట్టు యొక్క కాండము వేళ్ళల్లో కదా. బాబా అంటున్నారు, మీరు ఏది చేసినా, ఏ సంకల్పం చేసినా ఆ సంకల్పం యొక్క అలా విశ్వంలో వ్యాప్తి చెందుతుంది. అందువల్ల బాప్దాదా విశేషంగా సాకార బ్రహ్మబాబా సమానంగా అయ్యే విధి అంటే బేహద్దు వైరాగ్య వృత్తి గురించి విశేషమైన అటెన్షన్ ఇప్పిస్తున్నారు. కాబట్టి బాబా పిల్లలంటే ఎలా ఉండాలంటే వీరు సాధనాలకు వశమయ్యేవారు కాదు, సాధనలో ఉండేవారు అని ప్రతి ఒక్కరికి అనుభవం అవ్వాలి. బాబా అంటున్నారు, రోజంతటిలో ఎంత టైము వీలైతే అంత టైము మీ మనస్సు యొక్క వైరాగ్య వృత్తిని ఉపయోగించండి. మనసు యొక్క వైరాగ్య వృత్తిని మనం చెక్ చేసుకోవాలి. మనసులో సాధనాల పట్ల మమకారం ఏమైనా ఉండిపోయిందా? అందుకే బాబా చెప్తున్నారు, ఇప్పుడు మీరు చెయ్యాల్సిన సత్యమైన తపస్సు లేకపోతే సత్యమైన సాధన బేహద్దు వైరాగ్యం. ఏం చెప్తున్నారు బాబా? బేహద్దు వైరాగ్యం. కనుక బాబా అంటున్నారు, ఇప్పుడు మీరు సేవ చేశారు కదా, సేవ చేసినందుకు సంబంధాల ద్వారా వస్తారు కదా, ఆత్మలు తయారవుతారు కదా, సహయోగి ఆత్మలు తయారవుతారు. అంటే రోజు క్లాస్కి రాకపోయినా, బాబా జ్ఞానాన్ని పూర్తిగా వినలేకపోయినా వాళ్ళు బాబా సేవకు ఎప్పుడూ సంలగ్నతతో ఉంటారన్నమాట. ఇది మంచి సంస్థ, ఇక్కడ మంచి నేర్పిస్తారు, శాంతిగా ఉంటుంది అని విశేషమైన భావన వాళ్ళకు ఉంటుంది. అలాంటి సహయోగుల్ని బాబా ఏం చెప్తున్నారంటే, సహయోగుల నుండి సహజయోగులుగా తయారు చేయండి.
ఎవరైతే సహయోగులుగా ఉంటున్నారో ఈశ్వరీయ కార్యం పట్ల వారిని సహయోగుల నుండి సహజయోగులుగా చేయండి అంటున్నారు బాబా. మరి ఇలా చేయాలి అంటే ఏంటి, ఏమి అవసరం? బాబా చెప్పారు, ఒకటి సాధన యొక్క వాయుమండలం ఉండాలి. సాధనాలను ఉపయోగించే వాయుమండలం కాదు, సాధన యొక్క వాయుమండలం అనేది ఉండాలి. రెండవది బేహద్దు వైరాగ్య వృత్తి యొక్క వాయుమండలం ఉండాలి. కాబట్టి వీటి ద్వారా వారు సహయోగుల నుండి సహజయోగులుగా అయిపోతారు. కాబట్టి సాధన, బేహద్దు వైరాగ్య వృత్తి. ఒకవైపు మన మనస్సు బేహద్దు వైరాగ్య వృత్తితో నిండిపోవాలి, అదేవిధంగా సాధన అనేది చెయ్యాలి. బాబా అంటున్నారు సేవ చేస్తూ ఉండండి, దానితో పాటు సేవ చేస్తూ కూడా సాధన తపస్సు యొక్క వాయుమండలం చాలా అవసరం. ఈ తపస్సు మరియు బేహద్దు వైరాగ్య స్థితిని విశ్వంలో వ్యాపింప చేయడం కోసమే ఈశ్వరీయ నిమిత్త టీచర్ అక్కయ్యలందరూ కూడా బట్టీలు ఏర్పాటు చేస్తారు. కాబట్టి మనం బట్టీకి వెళ్ళి చేయవలసింది ఏంటి అంటే అక్కడ యోగా ప్రోగ్రాం అనుసారంగా విశ్వంలో అనంత వైరాగ్య వృత్తిని ఎమర్జ్ చేయాలి. ఎమర్జ్ చేయాలి అంటే ముందుగా మన మనస్సు అనంతమైన వైరాగ్యంతో నిండిపోవాలి. ఇప్పుడు మామూలుగా వైరాగ్యం అనే మాట లౌకికంలో వాళ్ళకి కూడా తెలుస్తుంది. వైరాగ్యం వస్తే ఇల్లు వాకిలి వదిలి వెళ్ళిపోతారని అంటారు కదా. కానీ ఇక్కడ బాబా ఏం చెప్తున్నారు? బేహద్దు వైరాగ్యం. మనం ఇల్లు వాకిలి వదిలించడం కాదు, పంచ వికారాలను, అదేవిధంగా ఈ పాత ప్రపంచాన్ని, ఈ దేహం నుండి, దేహ సంబంధాల నుండి, పాత సంస్కారాల నుండి సన్యాసం చేయాలి. ఏకదం భస్మం అయిపోవాలి పాతవన్నీ కూడా. ఇది అనంతమైన వైరాగ్య వృత్తి. అంతేగాని లౌకికం వాళ్ళలాగే మనం కూడా వస్తువులతో సాధనాలని పట్టుకుని ఊగుతూ ఉంటే ఇక మరి బాబా పిల్లలుగా ఉన్న మనకి అజ్ఞానంతో ఉన్న బయట వాళ్ళకి తేడా ఏముంటుంది? మనం ఇతరులకి బాబా సందేశం ఇస్తున్నాం, కానీ మనమే సాధనాలలో ఉండిపోయి నిమగ్నమైపోయి సాధనను మర్చిపోయామనుకోండి, కొంతసేపు ప్రత్యక్షత తెర కొద్దిగా వస్తుంది, మళ్ళీ మూసుకుపోతుంది, వస్తుంది, మళ్ళీ మూసుకుపోతూ ఉంటుంది. కాబట్టి మనందరం కూడా అనంతమైన వైరాగ్య వృత్తిని ఎమర్జ్ చేసుకున్నప్పుడు బాప్దాదా యొక్క కార్యము సంపన్నమవుతుంది, త్వరగా ప్రత్యక్షత అనేది జరుగుతుంది. బాబా చెప్తున్నారు, ఇప్పుడు నలువైపులా శక్తిశాలి తపస్సు చేయండి అంటున్నారు బాబా.
శక్తిశాలి తపస్సు. ఇంకా సౌండ్స్, శబ్దము, సూక్ష్మమైన శబ్దములు ఏమీ ఉండకూడదు. ఈ తపస్సే మనసా సేవకు నిమిత్తంగా అవుతుంది అంటున్నారు బాబా. కాబట్టి బాబా అంటారు, మనసా సేవ చేయాలి అంటే మనసు అనేది శుద్ధంగా ఉండాలి, స్వచ్ఛంగా ఉండాలి. ఏ మాత్రము స్వయం గురించి కానీ ఇతరుల పట్ల కానీ అశుభ భావన ఉన్నా మనం మనసా సేవకు అర్హులు కాదు. అంతే కదా, మనసా సేవ చేయాలి. ఇప్పుడు శరీరం ఎవరికైనా అనారోగ్యంలో ఉన్న వాళ్ళకి సేవ చేయాలి అంటే ముందు మనం ఆరోగ్యంగా ఉండాలి. మనమే అనారోగ్యంతో ఉంటే ఇతరులు అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు ఇక వారికి మనం సహాయం ఎలా చేయగలం? మరి మనసా సేవ చేయాలి అంటే మనసే అశాంతితో నిండిపోయింది, మనసే అసంతృప్తితో నిండిపోయింది. అప్పుడు నా మనసు మనసా సేవకి ఎలా నిమిత్తం అవుతుంది? నేను ఆత్మను శుభ సంకల్పాలతో నిండిపోయి ఉన్నాను, అందరికీ శాంతి వెళ్తుంది అని అనడము ఒక ఫస్ట్ పేజ్, ఇదంతా ఒక ఫస్ట్ పేజ్. కానీ లోపల అంతరాత్మ అనేది మనం శుద్ధంగా చేసుకోవాలి. బాబా ఇచ్చిన జ్ఞానంతో, బాబాతో బుద్ధియోగం జోడించడం ద్వారా మన మనస్సుని శుద్ధంగా చేసుకోవాలి. బాబా ఉదాహరణ చెప్తారు కదా, ర్యాకెట్ విమానాలు ఎగరాలి అంటే వాటికి మామూలు పెట్రోల్ కాదు, చాలా రిఫైన్డ్ పెట్రోల్ వాడతారు, ఇంధనంగా వాడతారు. అలాగే మనసా సేవ చేయాలి అంటే మన మనస్సు చాలా ఉన్నతాతి ఉన్నతమైన స్థితిలో ఉండాలి. ఏదో ఒకరోజు కాదు, నిరంతరం ఉండగలిగే విధంగా సాధన చేయాలి. అప్పుడు మాత్రమే మనసా సేవ చేస్తాం. మనసా సేవ అంటే ఏదో రోజుల తరబడి సంవత్సరాల తరబడి చేసే సేవ కాదు. అసలైన మనసా సేవ ఏంటంటే అంతిమ సమయంలో ప్రకృతి ఆపదలు, భూకంపాలు, మనుషుల యొక్క అలజడులు, మానవాత్మల యొక్క అలజడులు, ప్రకృతి యొక్క అలజడులు నలువైపులా దాడి చేస్తున్నప్పుడు అప్పుడు మన మనసు అనేది మనసా సేవ చేయగలుగుతున్నామా లేదా అనేది మనకు వస్తుంది. ఇప్పుడు మనం చేసేవన్నీ కూడా రిహార్సల్ అన్నమాట. రియాలిటీ అండ్ రిజల్ట్ అనేది మనకి అంతిమ సమయంలో తెలుస్తుంది. మనం మన పురుషార్థం ఏంటి, మనం మనస సేవ ఎలా చేయగలుగుతున్నాం అనేది తెలుస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా అందుకోసమే అప్పటికి రెడీ అవ్వడానికి ఇప్పటి నుండి బహుతకాల అభ్యాస అంటాడు బాబా. చాలా కాలం నుండి మనం అభ్యాసం చేస్తూ ఉండాలి. అప్పుడు మరి మనస సేవ చేయడానికి ఏదైనా ఆటంకం వచ్చిందనుకోండి, తగులుబాటు ఉందనుకోండి, ఏ వస్తువు పట్ల కావచ్చు, వ్యక్తి పట్ల కావచ్చు, బాబా చెప్తారు కదా, ఈ అన్నయ్య చాలా మంచి జ్ఞాని, మంచి సేవ చేస్తారు, ఈ అక్కయ్య మంచి క్లాస్ చేస్తారు, బాగా పాలన చేస్తారు, ఇలా మంచి మంచి అనేది మంచే, కానీ ఆ మంచి ఇచ్చిన బాబాని చూడండి, వాళ్ళని నిమిత్తంగా చేసిన బాబాను మాత్రమే చూడండి అంటారు. కనుక ఇటువంటి బలహీనతలతో మనసు నిండిపోయి ఉంటే ఆ మనసు సదా మనస సేవకు నిమిత్తం అవ్వలేదు.
కాబట్టి ఇప్పుడు శక్తిశాలి సేవను తపస్సు ద్వారా తయారు చేసుకోండి అంటున్నారు. మనసా సేవ అనగా సంకల్పాల ద్వారా సేవ యొక్క టచింగ్ అవ్వాలి అంటున్నారు బాబా. ఇది ఎంత మహత్తకరమైన సేవ అంటే అంత గొప్ప సేవ ఇది. చాలా సటిల్ సర్వీస్ అనగా సూక్ష్మ సేవ. ఒక పట్టాన మనకి తెలియదు, మన మనసులో ఉన్న సూక్ష్మ అహంకారం కావచ్చు, సూక్ష్మ బలహీనతలు కావచ్చు, తెలియదు. అందుకనే చాలా పెద్ద అన్నయ్యలు అక్కయ్యలు యోగం చేస్తున్నప్పుడు చూడండి, ఉదాహరణకి హిందీ మెడిటేషన్ కామెంటరీ సీడీల్లో ఫస్ట్ దాది ప్రకాష్ మణిజీ కామెంటరీ ఉంటుంది. పాత హిందీ మెడిటేషన్ కామెంటరీలో ఉంటుంది. ఒకసారి వినండి, దాదీజీ యొక్క కామెంటరీ ఎలా ఉంటుందంటే మన వతనంలో కూర్చున్నట్టే ఉంటుంది అన్నమాట. అంటే నోరు మాట్లాడట్లేదు, అక్కడ మనసు శబ్దం చేస్తుంది. అంటే సంకల్పాల ద్వారా టచింగ్ అవ్వాలి. అలా అవ్వాలి అంటే మన మనస్సు చాలా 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 శక్తిశాలిగా అయిపోవాలి. అందుకే బాబా ఈ మురళి చెప్పి వదిలేయలేదు, దీనికి హోంవర్క్ కూడా ఇచ్చారు. హోంవర్క్ అనుకోండి, work to go to home అనుకోండి. ఏమి అన్నారంటే బాబా, పిల్లలు దయాహృదయులుగా అవ్వండి, బేహద్దు వైరాగ్య వృత్తి ద్వారా దయ అనే అలను వ్యాపింప చెయ్యండి. అత్యంత ఉన్నతమైన పరంధామంలో తండ్రి పక్కన కూర్చుని సర్వాత్మలకు దయాదృష్టినివ్వండి, వైబ్రేషన్లను వ్యాపింప చేయండి. ఇది బాబా మనకి హోంవర్క్ ఇచ్చారు. వ్యాపింప చేయగలరా అని కూడా అడిగారు. వ్యాపింప చేయగలమా? బాబాతో పాటు కూర్చోవాలి అంటే అది ఏమైనా సాధారణమైన విషయమా? మనం అమృతవేళ 3:30 నుండి 4:45 వరకు కూర్చునే యోగంలో ఎన్ని సెకండ్లు బాబాతో కూర్చోగలుగుతున్నాం? మన స్థితి, మనస్సు, కామెంటరీలు వింటాం, పాటలు వింటాం, కానీ మనం కూర్చునే టైం ఒక్క సెకను బిందు రూప స్థితిలో కూర్చున్న ఒక జన్మ పాపము భస్మం అవుతుందని బాప్దాదా చెప్పారు. మరి అలాంటి స్థితి రావాలి అంటే మనం ఎంత సాధన చేయాలి? సాధన, ఈ సాధనను తగ్గించే సాధనాల యొక్క ఉపయోగం నుండి మనం దూరంగా ఉంటూ ఇటువంటి సాధన చేయాలి. అందరం చక్కగా అమృతవేళ కావచ్చు, లేకపోతే నిమిత్త టీచర్ అక్కలు చెప్పిన యోగా చార్టు అనుసారంగా కావచ్చు, పరంధామానికి పోయి అక్కడ శివబాబా పక్కన నేను బిందు రూపంలో కూర్చుని ఉన్నాను, ఇక్కడ ఉండే సర్వాత్మలకు దయాదృష్టిని ఇస్తున్నాను, పరమాత్మ శివబాబాతో కలిసి వైబ్రేషన్లను వ్యాపింపచేస్తున్నాను.
ఈ విధంగా మనం అభ్యాసం చేయాలి. అలా అభ్యాసం చేస్తూ ఉన్నప్పుడు మనలో బలహీనతలు బయటకు వస్తూ ఉంటాయి. బయటకు వస్తూ ఉన్న వాటి గురించి ఆలోచించకుండా ఇవి నా పాతవి పోతున్నాయి, యోగం చేస్తుంటుంటే ఆహుతి అయిపోతాయి కదా యజ్ఞంలో అన్నీ వచ్చి, అలా బాబా యొక్క యజ్ఞంలో అన్నీ పోతున్నాయి. అందరి పట్ల శుభభావన పెట్టుకుని, పొగిడినా శుభభావన పెట్టుకోవాలి, నిందించినా శుభభావన పెట్టుకోవాలి, బాగా తెలిసిన వాళ్ళే నిందించినా శుభభావన పెట్టుకోవాలి. ఇందులో ఎవ్వరి దోషం లేదు, అంతా డ్రామాలో ఫిక్స్ అయ్యే ఉంది. ఎప్పుడైతే మనం బాబా చెప్పిన మధుర మహావాక్యాలని ఒక్కొక్క మహావాక్యాన్ని చింతన చేస్తామో అవి జీర్ణమై బుద్ధిలో కూర్చుంటాయి. ఆ బుద్ధి దివ్య బుద్ధిగా అయ్యి మన సాధనకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఇది ఈరోజు అవ్యక్త చింతన. మనందరం బేహద్దు అనంతమైన వైరాగ్య వృత్తిని ఎమర్జ్ చేసుకుందాం. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. అచ్చా, ఓం శాంతి.
जब जब पास में आए, मन हो शांत तन हो शीतल, पावन सुख बरसाए, पावन सुख बरसाए। शांति सागर की लहरें। चलता चलता उस।